హాయ్ ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద అయితే ఒక చిన్న లాంగ్ వీడియో లింక్ అయితే ఇస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆ వీడియో ఓపెన్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి ఇంకా మీ సర్కిల్లో ఉన్న లేడీస్కి, అలాగే మీ చుట్టుపక్కల మీ సిస్టర్స్కి కానీ ఇంకా ఎవరికైనా సరే ప్రతి ఒక్క ఆడపిల్లకి ఆ వీడియోని షేర్ చేయండి. ఎందుకు అని అంటే ప్రతి ఒక్క ఆడపిల్ల చూడవలసిన వీడియో. నేను ఈరోజు దాదాపుగా two hundred sorry two hundred కాదు వన్ హండ్రెడ్ పిల్లలకు దాదాపుగా టూ అవర్స్ క్లాస్ తీసుకోవడం జరిగింది గౌట్ స్కూల్లో. నాకు ఎందుకో ఆ క్లాస్కి వెళ్ళాలనిపించింది, ఆ పిల్లలతో మాట్లాడాలనిపించింది, మోటివేషన్ చేయాలనిపించింది. ఇంకా ఏంటి రీజన్ ఏంటి, అసలు ఎందుకు వెళ్ళాను, ఆ పిల్లలకి ఏం చెప్పాను, అసలు ఏమని క్లాస్ తీసుకున్నాను అనేసి నేను లాంగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో అయితే ఈ ఈ వీడియో కింద, ఈ షార్ట్ వీడియో కింద ఆ ఫుల్ వీడియో లింక్ అయితే ఇస్తున్నాను. ఖచ్చితంగా ఆ వీడియోని అయితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి అప్ప. ఆ వీడియో ప్రతి ఒక్క ఆడపిల్ల చూడవలసింది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకేమనిపించింది, మీ ఒపీనియన్ అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching.